ఆ, నా పేరు మీరా సంఘమిత్ర, ప్రజా ఉద్యమాల జాతీయ వేదిక. ఇవాళ Telangana people's joint action committee, అదేవిధంగా ఎన్ఏపిఎం ప్రజా ఉద్యమాల జాతీయ వేదిక తరఫున వివిధ రంగాల్లో పనిచేస్తున్న ముఖ్యంగా అసంఘటిత రంగ కార్మికులు, హమాలీ వర్కర్స్ యూనియన్ నుంచి, డొమెస్టిక్ వర్కర్స్ గృహ కార్మికుల యూనియన్ నుంచి, పారిశుభ్ర రంగ కార్మికులు కావచ్చు, దళిత దళిత బహుజన front, gig and platform workers union, Safai Karamchari Andolan, అందరూ కార్మికులు ఆ, ఇవాళ వచ్చి ముఖ్యంగా ఎందుకంటే దేశ స్థాయిలో మనం చూసినా, మన రాష్ట్రంలో చూసినా కార్మికుల హక్కుల అవహేళన మనం కంటిన్యూస్గా చూస్తున్నాము. మన దేశంలో తొంభై మూడు శాతం అసంఘటిత రంగ కార్మికులు అయితే మన రాష్ట్రంలో ఇప్పటికీ ఒక ప్రత్యేకమైన లేబర్ మినిస్టర్ లేరు. మన లేబర్ డిపార్ట్మెంట్ చూస్తే అసలు ఇప్పటికీ అపాయింట్మెంట్ సరిగ్గా జరగట్లేదు, కాంట్రాక్చువల్ అపాయింట్మెంట్స్ అవుతున్నాయి. సో ఓవరాల్గా లేబర్ రైట్స్ పట్లనే ఒక నిర్లక్ష్యం జరుగుతున్న నేపథ్యంలో ఒక ఒకవైపు లేబర్ కోడ్స్ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ తీసుకొచ్చాయి. సో దాన్ని కూడా పూర్తిగా వ్యతిరేకిస్తూ లేబర్ కోడ్స్ కాదు, ముందు నుంచి ఉన్న చట్టాలు, ఇన్ఫ్యాక్ట్ చాలా పోరాటాలు, దశాబ్దాల పోరాటాల ద్వారా లభించిన చట్టాలు ఉన్నాయి మన దేశంలో. సో ఆ చట్టాల్ని మళ్ళీ తీసుకురావాలి, ఆ చట్టాల్ని అమలు చేయాలి. అదేవిధంగా కొత్తగా చాలా రకరకాల ఇష్యూస్, డొమెస్టిక్ వర్కర్స్ కావచ్చు, గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ కావచ్చు, కొన్ని రాష్ట్రాల్లో చట్టాలు వచ్చాయి. కానీ ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మన స్టేట్లో కూడా అనౌన్స్ చేసినప్పటికీ అది ఒక డ్రాఫ్ట్ పబ్లిక్ డొమైన్లో ఉంది, కానీ అది ఇంకా చట్టరూపం దాల్చలేదు. దాన్ని ఒక strong comprehensive law gig and platform workers కోసం తీసుకురావాలి. అదేవిధంగా చీఫ్ మినిస్టర్ మొన్న అనౌన్స్ చేశారు, కానీ అది ఇంకా దానికి సంబంధించిన వివరాలు ఇంకా పబ్లిక్లో లేదు. డొమెస్టిక్ వర్కర్స్ కోసం చాలా ఏళ్ళుగా గృహ కార్మికులు వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారు. అదేవిధంగా మాన్యువల్ స్కావెంజింగ్ అబాలిష్ చేయాలని తొంభై మూడు నుంచి ఒక చట్టం మన దేశంలో ఉంది, అయినా ఇప్పటికీ మాన్యువల్ స్కావెంజింగ్ మన దేశంలో నడుస్తుంది. సఫాయి కర్మచారి హక్కులు చాలా తీవ్రంగా వైలేట్ అవుతున్నాయి. హమాలీ వర్కర్స్ కూడా ఇక్కడ మన రాష్ట్రంలో ముఖ్యంగా చాలా ఇక్కడ తెలంగాణ వాళ్ళు, ఇంకా బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా హమాలీ వర్కర్స్గా పనిచేస్తున్నారు. లక్షలాది మంది ఉన్నారు, కనీసం వాళ్ళకి వెల్ఫేర్ బోర్డు కూడా లేదు. సో కోవిడ్ టైంలో ఒక సెక్ సోషల్ సెక్యూరిటీ బోర్డు అన్నది అప్పుడు స్థాపించారు, కానీ అది మంది రెండేళ్ల తర్వాత అందులోని నియామకాలు సరిగ్గా లేకపోవడం వల్ల అది మొత్తం అది ఫ్రీజ్ అయిపోయింది ఒక రకంగా. సో ఈ మొత్తం గవర్నెన్స్ వ్యవస్థనే స్ట్రెంథెన్ చేయాలి. లేబర్ కమిషనరేట్ దగ్గర నుంచి ఒక సెపరేట్ లేబర్ మినిస్టర్ కావాలి తెలంగాణలో. వెల్ఫేర్ బోర్డ్స్ డెడికేటెడ్గా సెక్టర్ వైజ్ వెల్ఫేర్ బోర్డ్స్ ఉండాలి, ఓవరాల్గా సోషల్ సెక్యూరిటీ బోర్డు ఉండాలని కూడా మనం కోరుతున్నాము. అండ్ ఇప్పుడు ఉన్న నేపథ్యంలో క్లైమేట్ క్రైసిస్ చాలా తీవ్రంగా, చాలామంది మనం చూస్తే బయట ఎండల్లో పనిచేస్తున్న కార్మికులు ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో అంటే తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు నాలుగు లక్షలు చనిపోతే నాలుగు లక్షలు ఒక అనౌన్స్మెంట్ చేశారు, కానీ అదొక్కటే కాకుండా నిజంగా అవుట్డోర్ వర్కర్స్ ఇంత పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి ఎండలో అసలు ఎటువంటి వాళ్ళకి ఇబ్బంది కాకుండా వాళ్ళకి సంబంధించిన కూడా తగిన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలనేసి మేము కోరుకుంటున్నాం.